గట్కేసర్ క్రాస్ రోడ్ వద్ద గంజాయి తరలిస్తున్న ఐదుగురు యువకులను అరెస్ట్ చేసిన గట్కేసర్ ఎక్సైజ్ పోలీసులు పది లక్షల విలువ చేసే గంజాయి స్వాధీనం నారాపల్లిలోని గట్కేసర్ ఎక్సైజ్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మేడ్చల్ జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్ అరుణ్ కుమార్ మాట్లాడుతూ గట్కేసర్ క్రాస్ వద్ద ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ మల్లయ్య ఆధ్వర్యంలో తనిఖీలు నిర్వహిస్తుండగా కాకినాడ నుండి సతీష్ అనే వ్యక్తి వెంగనార్ కార్లో హైదరాబాద్కి గంజాయి తరలిస్తుండగా తనిఖీల్లో కార్లో గంజాయి దొరికింది అక్కడే మరో టిఎస్ స్టార్ బైక్ పై గంజాయి తరలిస్తున్న ప్రణీత్ సదానందలకు అదుపులోకి తీసుకోగా వారి వద్ద గంజాయి దొరికింది ఈ కేసులో మొత్తం ఐదుగురు నిందితులను అరెస్ట్ చేసినట్లు తెలిపారు మొత్తం పది లక్షల రూపాయలు విలువ చేసే పది కిలోల గంజాయి స్వాధీనం చేస్తున్నట్లు ఐదుగురు నిందితులను రిమాండ్ కు తరలించినట్లు మేడ్చల్ జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్ అరుణ్ కుమార్ తెలిపారు మరియు డైరెక్టర్ ఆఫ్ ప్రొవిషనల్ ఎక్సైజ్ కమలాసన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వారు ఇచ్చిన ఆదేశాలకు అనుసారంగా ఎస్టిఎఫ్ టీం మరియు డిటిఎఫ్ గట్కేసర్ సంగ మంకాగిరి అండ్ ఎస్హెచ్ఓ గట్కేసర్ గారు ముగ్గురు కలిసి విస్తృతంగా దాడులు చేసి నిర్వహించిన రూట్ వాచ్లో గట్కేసర్ క్రాస్ రోడ్ నందు నిన్న సుమారు పదకొండు గంటల ఇరవై నిమిషాల ప్రాంతంలో ఒక వ్యాగన్ ఆర్ కారులో సుమారు ఎనిమిది వందల గ్రాములు గంజాయి ముత్తినేని సతీష్ సన్ ఆఫ్ శ్రీనివాస్ కాకినాడ నుంచి తీసుకొస్తున్న అతన్ని పట్టు పట్టుకొని ఆ వెహికల్ సోదా చేయాలి దాంట్లో ఎనిమిది వందల గ్రాములు గాంజా దొరికింది అట్లనే మరియు ఇంకొక వెహికల్ టీవీఎస్ కో స్టార్ దీంట్లో ఎనిమిది కేజీల డ్రై గాంజా ఇతను ప్రణీత్ సదానందం కరీంనగర్ వాసుడు ఇతను కూడా ఏఓబి నుంచి ఆంధ్రా నుంచి ఆంధ్ర ఒరిసా బార్డర్ నుంచి తీసుకొస్తున్న గాంజాయిని సోదా చేసి దొరికింది ఈ టోటల్ మొత్తము ఒక కారు తొమ్మిది పాయింట్ నాలుగు సుమారు పది పది కేజీల గంజాయి ఐదుగురు వ్యక్తులు అరెస్ట్ అయినారు ఇన్వెస్టిగేషన్ చేపట్టి ఎస్ఎస్ఓ గడ్కేసర్ గారు ఇన్వెస్టిగేషన్ చేపట్టి వారిని రిమాండ్ పంపుతారు తర్వాత తదుపరి ఇన్వెస్టిగేషన్ లో తెలుస్తే ఇప్పటివరే ఎక్కడ దొరకలేదు చాలా మంది అలా అంటే వాళ్ళు మొత్తం కన్సూమ్ ఎట్లా కన్జ్యూమ్ చేస్తున్నారు అవన్నీ కూడా ఇది ఉన్నది ఇటు ఇంటి సమాచారం ఎవరైనా చేసినా కానీ ప్రజలు కానీ మీరు కానీ మీ ద్వారా కూడా మాకు సమాచారం ఇచ్చిన కఠిన కఠిన చర్యలు తీసుకుంటాం కాంట్రాబ్యాండ్ మొత్తం సుమారు పది లక్షల వర్త్ కాంట్రాబ్యాండ్ సీజ్ చేసిన జరిగింది గాంజాయి మరియు వెహికల్ గాంజాయి మరియు వెహికల్ కాంట్రాబ్యాండ్ వాల్యూ Thank you.